శనివారం త్రయోదశి తిథి వస్తే శని త్రయోదశి అని అంటారు. శని త్రయోదశి శివకేశవులిద్దరికీ ప్రీతిపాత్రమైంది. ఎలా అంటే శనివారం విష్ణుమూర్తికి ఇష్టమైన రోజు, త్రయోదశి శివునికి ఇష్టమైన తిథి. అందువల్ల శని త్రయోదశి వస్తే శివకేశవులకు ప్రీతికరమని మన పురాణాలు చెప్తున్నాయి. అంతేకాదు, శని త్రయోదశి తిథి నాడు జన్మించారు. అందువల్ల శని త్రయోదశికి అంత ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ శని త్రయోదశి రోజున శనికి పూజలు అభిషేకాలు చేసినట్లయితే శని దోషాలలో అష్టమి శని, ఏలినాటి శని నుండి బయటపడవచ్చు. అంతేకాదు, ఇబ్బందులు ఏమైనా ఉంటే కూడా తాత్కాలిక ఉపశమనం లభిస్తుంది. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో శనిగ్రహ ప్రభావం ఏ ఏ రాశులపై ఉంటుందో తెలుసుకుందాం. కన్యా రాశి వారికి అష్టమ స్థానంలోను, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ స్థానంలోను, ధనుస్సు మకర రాశి వారికి ఏలినాటి శని స్థానంలోనూ ఉంది. అందువల్ల ఈ రాశుల వారు రేపు శనివారం శని త్రయోదశి రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి, ధనస్సు మకర రాశి వారికి ఏలినాటి శని స్థానంలో ఉంది. అందువల్ల ఈ రాశుల వారు శనివారం శని త్రయోదశి రోజున ఉదయాన్నే లేచి తల స్నానం చేసి ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో రుద్రాభిషేకం చేయించుకుంటే చాలా మంచి ఫలితాన్ని పొందవచ్చు. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్య సమయంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేసినట్లయితే కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. పన్నెండు రాసుల్లో ఒక్కో రాశిలో శని రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. ఇలా అన్ని రాసుల్ని చుట్టి రావడానికి ముప్పై సంవత్సరాల సమయం పడుతుంది. రాసులలో శని ఉండే స్థానాన్ని బట్టి ఫలితాలు మారుతూ ఉంటాయి. శని ఉండే స్థానాన్ని బట్టి శని ప్రభావం ఎక్కువగాను తక్కువగాను కూడా ఉంటుంది. సూర్య భగవానుడికి ఛాయాదేవికి కలిగిన సంతానమే శనీశ్వరుడు. అందువల్ల శనీశ్వరుణ్ణి సూర్యపుత్రుడు, ఛాయసుతుడు అని కూడా పిలుస్తారు. మన జాతక చక్రంలో శనీశ్వరుడు ఉంటే ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే అంతే శ్రద్ధగా శాంతించి మనకు సుఖ సంతోషాల్ని కలిగిస్తాడు. శని త్రయోదశి రోజున శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి శనీశ్వర మంత్రాన్ని పంతొమ్మిది సార్లు పఠించాలి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం. ఈ మంత్రాన్ని పఠించడం వలన భక్తుల కష్టాలుంటే తొలగిపోతాయి, మంచి జరుగుతుంది. శని త్రయోదశి రోజున శనీశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి చూసి చూడనట్టుగా పొమ్మని ప్రార్థించాలి. శనీశ్వరుని వాహనం కాకి. శనీశ్వరునికి ఇష్టమైన రంగులు నలుపు, నీలం. శనీశ్వరుడు మంచి పనులు చేసేవారిని ఎప్పుడూ బాధించడు అని పురాణాలే చెప్తున్నాయి. వ్యక్తి చేసే కర్మల్ని అనుసరించే శనిదేవుని ప్రభావం ఉంటుంది.
దశరథుడు, నలమహారాజు, ధర్మరాజు, పరీక్షిత్ మహారాజు మొదలైన వారు కష్టకాలంలో శనీశ్వరుణ్ణి పూజించి కష్టాల నుండి బయటపడ్డారు. నువ్వుల నూనెతో మీరు శనికి అభిషేకం చేయటం, శని త్రయోదశి రోజున ఉపవాసం ఉండడం, రావి చెట్టుకి ప్రదక్షిణలు చేసి ఆవ నూనెతో దీపం పెట్టడం, నువ్వుల నూనెలో ముఖం చూసుకుని ఆ నూనెను దానం చేయటం వల్ల, కాకికి అన్నం పెట్టడం వల్ల, కుక్కకి అన్నం పెట్టడం, నల్లని గొడుగు, నల్లని వస్త్రాలు, తోలు వస్తువులు, నవధాన్యాలు, ఇనుము దానం చేయటం, వీలైనంతసేపు ఏ పని చేస్తున్నా ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించటం, వికలాంగులు ఆకలిగొన్న జీవులకు భోజనం పెట్టడం, ఎవరి వద్ద నుండి ఇనుము, ఉప్పు, నువ్వులు చేతితో తీసుకోకుండా ఉండడం చేయాలి. వీలైన వారు శివార్చనను స్వయంగా చేసినట్లయితే చాలా మంచి ఫలితాన్ని పొందుతారు. శని అష్టోత్తర శతనామాలు, విష్ణు సహస్రనామ స్తోత్రం, శివపురాణం, నరుడి శని పీడించిన కథను పాటిస్తే చాలా మంచి ఫలితాన్ని పొందొచ్చు. అందుచేత ఏలినాటి శని, అర్ధాష్టమ శనితో బాధపడుతున్న వారు శని త్రయోదశి రోజున శనికి ఇప్పుడు చెప్పిన విధంగా నువ్వుల నూనెతో అభిషేకం చేసుకున్నట్లయితే మంచి ఫలితాల్ని పొందొచ్చు. మీ కష్టాల నుంచి కాస్తంత ఉపశమనాన్ని కూడా పొందొచ్చు. ఓం శనీశ్వరాయ నమః.
ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.